హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు నిజామాబాద్ పట్టణంలోని కిల్లాగుట్టకు దగ్గరలో గల పెద్ద రామ్ మందిర్ను సందర్శిద్దాం. ఈ పెద్ద రామ్ మందిర్ గాజుల్పేటకు సమీపంలో ఉన్న బోయవాడ ప్రాంతంలో ఉంటుంది. ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ గురువు గారైన సమర్థ రామదాస్ పర్యవేక్షణలో నిర్మించినట్లు ఇక్కడ చరిత్ర. ఈ ఆలయం కిల్లాగుట్టకు సమీపంలోనే నిర్మించబడింది. ఇక్కడ అంతకుముందే పురాతన రామ మందిర్ ఉండేదంట. ఆ ప్రాంతంలోనే ఈ శివాజీ మహారాజ్ గురువు గారైన సమర్థ రామదాస్ గారు ఆయన పర్యవేక్షణలో ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఆ ఆలయం అతి పురాతన శిలలతో నిర్మించిన ఆలయం. ఇక్కడ మనం ఆ ఆలయాన్ని విజిట్ చేద్దాం. ఈ నిజామాబాద్లో అతి పురాతన ఆలయం అంటే నీలకంఠేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రమే చెప్పుకుంటారు. కానీ ఈ ఆలయం ఉన్నట్లు చాలామందికి తెలియదు. నిజామాబాద్ పట్టణంలో కూడా అంత ప్రాచీన ఆలయం ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చిత్రపటం చూడండి. శివాజీ మహారాజుకు దిశానిర్దేశాన్ని ఇస్తున్న ఆయన గురువు సమర్థ రామదాస్ గారు ఈ పర్యవేక్షణలో ఈ ఆలయం నిర్మించినట్లు ఇక్కడ ఈ చిత్రపటాన్ని బట్టి చూస్తే కూడా మనకు అర్థమవుతుంది.
రాజే కట్టించింది.
ఏ రాజు?
ఛత్రపతి మన
శివాజీ మహారాజు కట్టించిందంట.
హిస్టరీ కావాలంటే ఆయన దగ్గర దొరుకుతుంది.
ఈ వాడ పేరేందని?
అర్థమైంది.
ఈ టెంపుల్ ఉన్న వాడ, ఈ స్ట్రీట్ పేరేంది?
ఈ పెద్ద రామ మందిరే అంటారు దీని పేరు.
ఆహా, ఈ గల్లీ పేరేంది?
పెద్ద
పెద్ద
ఇక ఇది గాజులపేట గోల్డెన్.
అయితే ఈ ఆలయం సుమారు 6 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలో అతిపెద్ద కోనేరు ఉంది. అయితే రెండు కోనేరులలో ఒక కోనేరు మాత్రం ఉంది, ఒక కోనేరు మూసుకుపోయింది టోటల్గా. మనం ఇప్పుడు ఉన్న కోనేరును చూద్దాం. రెండు కోనేరులు ఒక బావి ఉంటే ఒక కోనేరు మాత్రమే ఉంది. ఈ కోనేరుని ఇటు కోనేరులాగాను ఇటు బావిలాగాను వాడుకునే వాళ్ళంట రాటు పద్ధతిలో. ఇప్పుడు ఈ కోనేరును మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. చాలా ప్రాచీనమైన కోనేరు ఇది. శిలలతో నిర్మించారు దీన్ని, చుట్టూ కూలిపోకుండా. బట్టలు మార్చుకునే ఫెసిలిటీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఇక్కడ బావిలోకి దిగేందుకు, ఈ కోనేరులోకి దిగేందుకు మెట్ల మార్గంతో పాటు ఈ నీటిని పైకి చేర్చేందుకు రాటు పద్ధతిని వినియోగించేవారంట, బొక్కెం పెట్టేసి. ఆ ఏర్పాట్లన్నీ ఇక్కడ ఆ శిలలకు చెక్కిన ఏర్పాట్లు మనకు కనిపిస్తున్నాయి. ఇదంతా ఆలయ ప్రాంగణం. ఈ ఆలయ ప్రాంగణంలో మరో చోట ఇదొక కోనేరు. ఈ కోనేరు మొత్తం మూసుకుపోయింది, కూలిపోయింది. కేవలం పైన ఉన్న కొంత భాగం మాత్రమే కనిపిస్తుంది. ఇదిగో ఈ హోల్ వచ్చేసి ఆ రాటు పద్ధతిలో నీళ్లు వెళ్ళే మార్గం అన్నమాట. చూడండి, కాస్త మాత్రమే మిగిలింది. ఇక్కడ ఈ చెట్టు పేరుకుపోయింది మొత్తం అందులో, ఆ శిలల మధ్యలో. ఇంత ప్రాచీన ఆలయం నిజామాబాద్ నడిబొడ్డున ఉంది అంటే ఎవరు నమ్మరు, చాలామందికి తెలియదు ఇది. ఈ ఆలయాన్ని అందరూ విజిట్ చేసి దర్శించుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈ రౌతు మీద ఎట్లా ఉన్నది ఇప్పుడు నాకు పాము పడేలు అందులో కూడా గట్లనే సేమ్ ఉన్నది.
అవును, ఇది నాగుపాము పడగ ఉంది అన్నట్టు.
పాము కూడా ఉంది. పాము కూడా.